మనకి ఇప్పుడు
అంటే మంచిగున్నది రాయమని ఒత్తిడి అసలు ఎవడన్నా చేస్తాడా?
ఇక్కడ కాదు, మన దగ్గర కాదు, వేరే దగ్గర, మన ఊరు అనట్లేను.
వేరే కన్నా అదే
నిజమా కదా మేడం?
అవునవును,
అర్థమైంది కదా?
ఇట్లా పోయినాయి మట్టికి రాయమని చెప్తున్నాను నేను.
దుబలాపురం 100%
ఏటమ్మడి వరకు
ఇప్పుడు మనకి ఒకటే ఇటు ఒక రెండు మళ్ళు అటు ఒక రెండు మళ్ళు అయితే దాదాపుగా పోయినాయండి. మనం చూసాం కదా అంతవరకు ఇంచుమించుగా అటు రెండు ఇటు రెండు.
ఇంచుమించుగా వెళ్ళిపోయింది.
మనం ఇట్లా ఈ మళ్ళీ మీరు ఒకవేళ డ్యామేజ్ అయ్యి కూడా వీటి కింద ఈ రెండు మళ్ళలు ఉండి డ్యామేజ్ అయిన వాళ్ళు ఎవరైనా లేకపోతే ఒకవేళ వస్తే రమ్మని చెప్పండి.
ఏడ పనికి వస్తాయి?
ఇక్కడ చూద్దామని చెప్పి ఉంటే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉండాలి.
ఓన్లీ పాలేరు వాగు పక్కన ఉన్నటువంటి కూడలి, సర్వారం, రాయకొండ తండ, నరసింహాపురం, తిమ్మగూడెం, నేడవాయి, ఉర్లుగొండ, అన్నారుగూడెం, గోపతండ, గొల్లగూడెం మీ ఇన్ఛార్జ్ కూడా మీకు క్లియర్ రిపోర్ట్ ఇస్తాం.
రైట్, కరెక్టే, 100%.
రాయకొండ
మన
ఏటమ్మడి రాయకొండ ఎవరు
ఉన్నాయి మా దాని పైన
అయిపోయినాయా?
సర్పంచ్ మా దురదృష్టం మొత్తం.
ఇది మనకు కూడా అక్కడ
మీకు ఆ ఫోటోలు తీసుకోండి, అవసరం అయితే ఫోటో తీసుకోండి, Aadhaar card, bank account number అవసరం. ఇప్పుడు ఏమి ఉన్నారు మిమ్మల్ని?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను ఇంతకుముందు నడిగూడెంలో చేసిన చిన్న నడిగూడెం మండలానికి ఎంత నలుగురు నెట్టిర్రో ఇక్కడ కూడా అంతే ఇచ్చారు.
ఇప్పుడు ఆధార్ కార్డు.
ఇక్కడ ఇంకా ఇద్దరు మా ఎక్కువ విలేజ్
డాక్టర్ గారు.
అరే నీకు వస్తుందే ఒరేయ్, మీరు వస్తారులేరా, తొందరపడకురా.
సైడ్ సైడ్ దగ్గర మీరు. నీ పొలం చూసి రాయలాగు. మాటలు తెంగ సంబరం కాదు, మాటలు తెంగ సంబరం కాదు. స్లోగా స్లోగా అవుతుంది, అర్థమైందా?
చూసే రాయాలి అసలు.
చాలు బతుకమ్మ కదా.
నిమ్మలంగా రాసుకోవాలి వాడు వచ్చి.
బతుకమ్మ.
అది జరుగుతుంది.